కరీంనగర్ లో అన్ని రకాల వ్యవసాయ యంత్రాలు లభించే ఒకే ఒక చోటు Excel Agri Solutions, Peddapalli bypass road, Bommakal, Karimnagar. ఇప్పుడే సంప్రదించండి.
జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నేను కరీంనగర్ జిల్లా రామడుగు మండలం వెలిచాల టు గట్టుబుత్కూరు వెళ్లే రూట్లో ఉన్నటువంటి సివిఎం కాలేజ్ ఆఫ్ ఫార్మసీ దగ్గర ఉన్నాను. వసంత నవరాత్రి ఉత్సవముల సందర్భంగా ఫార్మసీ విద్యార్థులకు శ్రీ చిన్న జీయర్ స్వామి వారిచే ఇక్కడ ప్రసంగం జరగబోతుంది. చిన్న జీయర్ స్వామి అంటే అభిమానించే వారు ఉండరు. సో అలాంటి చిన్న జీయర్ స్వామి ఈరోజు మన కరీంనగర్లోని వెలిచాలలో ఉన్నటువంటి ఈ ఫార్మసీ కాలేజీకి రాబోతున్నాడు. తన అద్భుతమైన ప్రసంగాన్ని ఇవ్వబోతున్నాడు. సో చిన్న జీయర్ స్వామి వస్తున్నాడంటే చాలు లక్షల్లో తన ప్రసంగం వినడానికి వస్తుంటారు. సో ఈ రోజు కూడా ఈ కాలేజీకి చాలా మంది ఓన్లీ ఫార్మసీ విద్యార్థులు కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారి నుండి కూడా చాలా మంది భక్తులు ఈరోజు స్వామివారి ప్రసంగం వినడానికి వస్తున్నారు. ఒకసారి లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి స్వామివారి ప్రసంగాన్ని విని మనం కూడా తరిద్దాం. ప్రస్తుతం ఎంట్రన్స్ నుండి లోపలికి వెళ్తున్నాను. ఒకసారి మీరు చూడండి, లోపలికి వెళ్ళే ప్రదేశంలో ఎంత అద్భుతమైనటువంటి లొకేషన్ కనిపిస్తుందో. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ కాలేజీ ప్రాంగణం ఉంది. చుట్టుపక్కల మొత్తం మామిడి చెట్లు కావచ్చు, మొత్తం చెట్లతో నిండి ఉంది ఈ కాలేజీ ప్రాంగణం అంతా. ఒకసారి లోపలికి వెళ్దాం. లోపల ఇంకా స్వామివారు వస్తుండడంతో ఇంకా చాలా మంచి అలంకరణ చాలా అద్భుతంగా చేస్తున్నారని చెప్పేసి మనకు తెలుస్తుంది. సో లోపలికి వెళ్దాం రండి. సో మొత్తానికి మనం సివిఎం కళాశాల ఫార్మసీ కళాశాల లోపలికి వచ్చేసినాము. ప్రస్తుతం మీరు చూసుకోవచ్చు, లోపల కళాశాల విద్యార్థులు కావచ్చు, కళాశాల సిబ్బంది కావచ్చు, కళాశాల యాజమాన్యం కావచ్చు, శ్రీ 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 త్రిదండి శ్రీ చిన్న జీయర్ స్వామి రాక కోసం ఇక్కడ వారు వేచి చేస్తున్నారు. వారిపైన స్వామి వారి పైన పూల వర్షం కురిపించేందుకు ఇక్కడ అయితే విద్యార్థులు మొత్తం, కళాశాల విద్యార్థులు మొత్తం సిద్ధంగా ఉన్నారు. మరి కాసేపట్లో త్రిదండి శ్రీ చిన్న జీయర్ స్వామి అయితే మరి కాసేపట్లో ఈ కళాశాలకు రానున్నారు. వందల్లో ఉండే విద్యార్థులకు తన ప్రసంగాన్ని వినిపించబోతున్నారు.
స్వామివారి మంగళ శాసనాలతో నాకు వచ్చి రోమాంచం ఉంది. నా హాస్పిటల్ ఓపెనింగ్ అయినప్పటి నుంచి స్వామివారు మన కాలేజీకి కూడా ఒకసారి వచ్చి వాళ్ళ పాదం మొక్కితే మన పిల్లలకి కానీ మన అట్మాస్ఫియర్ కానీ డెకరేషన్ కానీ కూడా చాలామంది రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో మొత్తానికి అయితే ఫైనల్లీ స్వామివారు మన చిరకాల కోరికని వాళ్ళ తీర్చారు. దానికి స్వామివారికి పాదాలకు ధన్యవాదాలు తెలుపుతూ మనందరికీ స్వామివారి గురించి చాలా మందికి తెలుసు. ధర్మరక్షణలో ఆయన ఎంతో ధనంతో చాలా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. అట్లాగే సమాజ కార్యక్రమాలు కూడా చాలా చేస్తున్నారు. లైక్ జెట్ వికాస్ తరంగిణి దాంతో అలాంటి కార్యక్రమంలో.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మీ సివిఎం కాలేజ్ ఆఫ్ ఫార్మసీ దీన్ని నిర్వహించేటటువంటి సునీత శ్రీధర్ దంపతులు చాలా కాలంగా ఇక్కడికి ఒకసారి వచ్చి మీరందరూ సాగించే విద్యా వ్యాసంగాలని చూడాలి అని వారు కోరుకుంటుంటే, మీకోసమే వచ్చామా కరీంనగర్ అన్నట్టుగా ఈ శ్రీరామనవమి వసంతోత్సవాలు మీ కరీంనగర్లో జరగడం, కాకతాళీయంగా మీ శ్రీధర్ గారు మన వికాస తరంగిణిలో యువ వికాస తరంగిణి బాధ్యతని తీసుకుంటాము అని వారు ముందుకు రావడం, ఆ సందర్భంగా మీ కాలేజ్ అందులో మీరు సాగించేటటువంటి కార్యక్రమాలని చూసే అవకాశం కలగడం మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తోంది. మీరందరూ కూడా మందులు తయారీ హడావిడిలో ఉంటారు ఇప్పుడు కదా. మందులు తయారు చేయడం కానీ, లేదు తయారు చేసిన మందుల్ని అందరికీ అందించడం కానీ, ఫార్మసీస్ మందులు తయారు చేస్తుంటాయి ప్రపంచంలో. అలా ప్రపంచానికి మందులు అందించే దేశాల్లో ఫార్మసీ ఎక్కువగా ఉండే దేశాల్లో పెద్ద దేశం ఏది? మన దేశమే, మన దేశమే. సో ఈ దేశానికి ఫార్మసీకి సంబంధించినటువంటి ప్రగతి ఇలాంటి కాలేజీల ద్వారా జరగాలి. అంటే మందులు మంచి మంచివి తయారు చేయాలి. ఎలాంటి ఆరోగ్య సమస్యలనైనా తీర్చగలిగేటట్లుగా ఇక్కడ తయారయ్యే మీలాంటి వాళ్ళందరూ కూడా సమర్థులు కావాలి. ఈ మధ్యన కోవిడ్ వచ్చింది మనకి. ఎన్నేళ్ల క్రితం? ఓ 2 ఏళ్ల క్రితం. ఎన్నో దేశాలు దానికి ఎలా చేయాలి పరిష్కారం అని వెతుకుతూ ఉండే టైంలో ప్రపంచానికంతటికీ వ్యాక్సిన్స్ తయారు చేసి ఇచ్చిన దేశం ఏది? భారతదేశం కదా. చాలా సంతోషపడ్డాయి, మన దేశాన్ని చాలా ఇష్టపడ్డాయి. అయితే అది పనిచేసేదా పనిచేయందా తర్వాత విషయం. బలం దేని వల్ల వస్తుంది? తిండి వల్లే వస్తుంది. రోగాలు తిండి వల్లే వస్తాయి, రోగ నిరోధక శక్తి కూడా తిండి వల్లే వస్తుంది. తిండి మంచిదైతే ఆరోగ్యం బాగుంటుంది. మనకి తెలుగులో సామెత ఉంది, నోరు మంచిదైతే ఊరు మంచిదగును. నోరు మంచిది ఎలా అవుతుంది? దానికి ఇలా చక్కగా రంగులు పూసుకుంటే అవుతుందా? నోరు మంచిది ఎప్పుడు అవుతుంది? నోరు చేసే పనులన్నీ 2 పనులు, ఒకటి బయటికి, మరొకటి లోపటికి. లోపటికి వేసేది తిండి, బయటికి వేసేది మాట. మాట ఎట్లాంటిది కావాలి? మంచి మాట ఎప్పుడవుతుంది? ఏమండి బాగున్నారా అంటే మాట మంచిది అవుతుందా? మాట మంచిది అవ్వడం అంటే అర్థమైంది, ఎదటవాడి హితాన్ని కోరి పలికితే అది మంచి మాట. నువ్వు సరిగ్గా మాట్లాడలేదనుకో, అప్పుడు చుట్టూ ఉండే వాళ్ళంతా ఏం చేస్తారు? నిన్ను సాఫ్గా చేస్తారు. మన చుట్టూ ఉండే వాళ్ళే మన మాట సరిగ్గా లేకపోతే మనకు కావలసినటువంటిది ఏదో దాన్ని వాళ్ళే బుద్ధి చెప్తారు. ఇది లోపల నుంచి బయటికి వచ్చే సెల్ఫ్ ప్రొటెక్టివ్ మెకానిజం, దేహ రక్షణ చెయ్యగలిగేట్టుగా మనం లోపలికి ఏమైనా పంపించాలి. ప్రవహించే ప్రోటోప్లాజం మీద పనిచేయాలా, లేకపోతే దానిలో ఉండే సెల్యులార్ సిస్టమ్ మీద పనిచేయాలా తెలియాలి కదా. అప్పుడు కదా మీరు తయారు చేయగలిగేది మంచిదేదో. జబ్బు ఆకుకొస్తే మీరు సెల్ మీద పనిచేసే మందు వేసారనుకోండి, ఏంది లాభం? సెల్లకి జబ్బు చేసింది అనుకోండి, ఆకుల మీద మాత్రమే ఉండే చెత్తని కడిగే మందు ఏదో పోసారనుకోండి, లోపల పనిచేస్తా. అంచేత ముందర ఎన్ని లెవెల్స్ ఉంటాయో మీకు తెలియాలి కదా.
ప్రస్తుతం మనతో ఉన్నారు CVM college pharmacy college chairman Sridhar గారు, డాక్టర్ శ్రీధర్ గారు. సార్తో మేడం సార్ చెప్పండి, శ్రీ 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 త్రిదండి చిన్న జీయర్ స్వామి గారు ఇక్కడికి వచ్చారు, ఎలా అనిపిస్తుంది కాలేజ్?
జై శ్రీమన్నారాయణ. స్వామివారు ధర్మరక్షణ కార్యక్రమాలే కాకుండా సమాజానికి హితానికి సంబంధించిన చాలా కార్యక్రమాలు జెట్ అండ్ వికాస్ తరంగంతో చేస్తున్నాము. దానిలో భాగంగానే సమాజ హిత కార్యక్రమాలు చేయడానికి మేము కూడా ముందుంటామని స్వామివారు మా స్టూడెంట్స్ కూడా కొంచెం మంచి ఉపదేశం ఇస్తే మా పిల్లలు కూడా ముందు ముందు సమాజంలో ఒక మంచి పౌరులు ఎదుగుతారనే ఉద్దేశంతో స్వామివారిని ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానం మేరకు గౌతమ్ రావు గారు, వికాస్ తరంగిణి ప్రెసిడెంట్ గారు ప్రోద్బలంతో మిగిలిన కిషన్ గారు అండ్ వెంకటేష్ గారు అందరి సహకారంతో స్వామివారి వల్ల మా ప్రభాకర్ రావు గారు, మా వెలిచాల ప్రభాకర్ రావు గారు అందరి ఆశీస్సులతో స్వామివారి వల్ల మా కాలేజ్కి వచ్చి మా పిల్లల్ని ఆశీర్వదించడం చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. మా పిల్లలు కూడా స్వామివారి ఆదేశంతో మున్ముందు సమాజ హిత కార్యక్రమాలు చేసి సమాజంలో ఉత్తమ పౌరులుగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
చెప్పండి, ఎలా అనిపిస్తుంది చిన్న జీయర్ స్వామి మీ కాలేజ్ రావడం?
దేవుడి సన్నిధిలో ఇలా చేస్తున్న కొద్దీ మాకు చాలా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఇంకా ఇంకా చేయాలి అనిపిస్తుంది. అక్కడికి వెళ్తే మేము చేసే శ్రమ అంతా మర్చిపోతున్నాం. ఇంకా ఎలా అంటే అక్కడ తను చెప్పే మాటలు అయినా ఏవైనా ఇంకా వినాలి వినాలి అనిపిస్తుంది తప్ప బోర్ కొట్టట్లేదు.
ఎలాంటి దాని మీద ఎక్కువ ఉపదేశం చేసింది?
ఎక్కువ స్టడీ పైన, పేరెంట్స్ పైన, రామాయణం అట్లాంటివి కొన్ని చెప్తూ ఉన్నారు డైలీ. మేము అక్కడికి వెళ్ళబట్టి 7 డేస్ అవుతుంది. అక్కడ ఈవినింగ్, ఆఫ్టర్నూన్ అండ్ నైట్ సేవ చేసుకుంటూనే ఉంటున్నాం.
చాలా చాలా బాగుంది. స్వామి మాకు ఎలా ఉండాలి, ఎలా చదువుకోవాలో నేర్పించడం చాలా మంచిగా అనిపించింది. మాకు చదువు గురించి చాలా చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసినారు. అంతా మంచిగా అనిపించింది వినడం, నేర్చుకోవడం.
ఈ రోజు కాలేజ్ కి రావడం చాలా మా అదృష్టం. చాలా మంచిగా చెప్పిండు స్వామి వారు. స్టడీ గురించి కూడా చాలా మంచిగా చెప్పిండు, ఎట్లా ఉండాలి ఏం కథ అని.
చెప్పండి, ఎలా అనిపిస్తుంది?
స్వామీజీ చెప్పింది అయితే బాగుంది. ఈ రోజు చెప్పింది సమాజంలో ఎవరితో ఎట్లుండాలి, మనం ఏ పని చేస్తే ఎట్లుంటది, మన మనసుతో చేసింది మంచిది అని నచ్చింది నాకైతే.
ఎలా అనిపిస్తుంది మీ కాలేజ్ రావడం?
బాగుంది, చాలా మా అదృష్టంగా భావిస్తున్నాం స్వామీజీ రావడం.
Myself Laya, I'm a B Pharmacy final year student of CVM College of Pharmacy. Today we feel it's our privilege that Chinna Jeeyar Swami has come and visited our college, and he has given our divine blessings of him. And the words which he was spoke were very motivational and which we can implement in our life. And it's a privilege we feel it as.
Myself Sreeja, B Pharm final year student. Chinna Jeeyar Swami గారు ఈరోజు మా సివిఎం కాలేజ్ ఆఫ్ ఫార్మసీకి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. వారు చెప్పిన వర్డ్స్ మాకు చాలా ఇన్స్పిరేషన్గా ఉన్నాయి. వారు వారి సమయాన్ని కేటాయించి మా కాలేజ్కి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. స్వామివారు చెప్పింది ఫుడ్ కానీ తినడం కానీ అవన్నీ నేర్చుకోవడం, స్వామివారు చెప్పినవి అన్నీ పాటించాలి అందరూ అని అవన్నీ మాకు యూజ్ అవుతాయని అనిపించింది.
నా పేరు ప్రశాంత్. నేను ఫార్మ్ డి ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ని సీఎం కాలేజ్లో. ఈరోజు చిన్న జీయర్ స్వామి వారు మా కాలేజ్కి రావడం చాలా అదృష్టం. మా చైర్మన్ గారు చాట్ల శ్రీధర్ గారు మమ్మల్ని సార్ చిన్న జీయర్ స్వామిని వారి ఆహ్వానించడం, మమ్మల్ని దర్శించుకోవడం మహాభాగ్యం అనిపిస్తున్నది. చాలా ఆనందంగా ఉన్నది.
ఎలా అనిపించింది ఉపన్యాసం?
చాలా బాగా అనిపించింది. మేము చాలా సేవలు డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ అక్కడ మండపంకి వెళ్ళి సేవలు చేస్తుంటే, ప్రజలకు వడ్డిస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉన్నది. అందుచేత స్వామివారు మాకు ఇచ్చే బ్లెస్సింగ్స్ కూడా మాకు చాలా బాగా అనిపిస్తున్నది.